సో ఇప్పుడు మన దేశ సరిహద్దుల్లో పాకిస్తాన్ వాళ్ళు నైట్ సడన్ గా వాళ్ళు దాడి చేయడం కావచ్చు.
అవును.
సో ఏ మాత్రం కూడా హాని కలగకుండా మన వాళ్ళైతే డిఫెండ్ చేశారు.
ఉమ్.
సో ప్రజెంట్ అయితే operation Sindoor two point O నడుస్తుంది. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఆపరేషన్ ఆ, సింధూర్ అనేది నా అభిప్రాయం ఏంటంటే కంపల్సరీగా పాకిస్తాన్ మీద యుద్ధం కంపల్సరీ జరుగుతూ ఉంది, జరగాల్సిందే. ఎందుకంటే మన మన భారతీయులు మన భారతీయ టూరిస్ట్ వాళ్ళను అతి దారుణంగా చంపడము, వెంటాడి వేటాడి ఆ ఉగ్రవాదం చంపడం, ఉగ్రవాదాన్ని తు- సమూలంగా నా- సమూలంగా నాశనం అయ్యేంత వరకు ఆ యుద్ధం అనేది ఆపకూడదు. ఇది నా ఉద్దేశం. నా యొక్క అభిప్రాయం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులు పాకిస్తాన్లో ఉన్నటువంటి కానీ, మన బార్డర్లో ఉన్నటువంటి ఉగ్రవాదులు కానీ, పాకిస్తాన్కి సంబంధించిన ఎవరినైనా కానీ ఉగ్రవాదులను సమూలంగా ఆ, సర్వనాశనం చేసేయాలి. అంటే మొత్తానికి ఉగ్రవాదం అనేది లేకుండా చేసేయాలి. సో ఆ ఉద్దేశంతోనే నరేంద్ర మోడీ గారు ఆ, సింధూర్ అనేది దాన్ని ప్రవేశపెట్టి ఆపరేషన్ సింధూర్ అనే దాంతో మన దేశం బాగుండాలని చెప్పేసి ఈ యుద్ధం స్టార్ట్ చేశారు.
అన్న, ఇప్పుడు మన సైడ్ నుంచి ఓన్లీ ఉగ్రవాదుల స్థావరాల మీద టార్గెట్ చేస్తుంటే వాళ్ళు సాధారణ ప్రజల్ని చంపేస్తున్నారు.
ఆ, అవును,
సో ఇప్పుడు వాళ్ళ సైడ్ నుంచి ఎలాంటి బెదిరింపులు వస్తున్నాయి అంటే ప్రధాని మోదీని కూడా మేము చంపేస్తాం, వదిలిపెట్టమని బెదిరిస్తున్నారు. అసలు వాళ్ళకి టచ్ చేసే అంత ధైర్యం ఉందనుకోవచ్చా?
ఆ, లేదేనా, ఎంత ఎట్లా ఉంటుందన్నా, ఆల్రెడీ ఇప్పుడు ఆ, మన ఆపరేషన్ సింధూర్ అనే దాంట్లో ఒక అతను ఏం చేశాడంటే దానికి సంబంధించినటువంటి ఆర్మీకి సంబంధించి హెడ్ ఒక మాట అన్నాడు. ఆ నరేంద్ర మోడీ గారు మాకు ఒక్క ఛాన్స్, ఒక మిస్సైల్ ఇచ్చేసేయండి, మొత్తం పాకిస్తాన్ సర్వనాశనం చేసేస్తాం అని అన్నారు. సో ఆ మిస్సైల్ ఇచ్చేస్తే అది మొత్తం చేసేస్తాం అంటున్నారు. సో మోడీ గారి పర్మిషన్ కోసం మన వాళ్ళు, మన ఇండియన్ ఆర్మీ ఎదురు చూస్తుంది తప్ప వాళ్ళు ఏం చేస్తారు, ఏమి చేయలేరు. సో నేనేమంటానంటే మనమేమో వాళ్ళ మీద ఉగ్రవాద స్థావరాల మీద మనం పోరాటం చేస్తుంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే అర్ధరాత్రి ఏ తెలియని రాత్రిలో తెలియని టైంలో మిడిల్ క్లాస్ వాళ్ళపైన, సో సాధారణ ప్రజలపైన ఊరి గీరి అని కాశ్మీర్ బార్డర్లో ఉన్నటువంటి కొన్ని స్థావరాలు అదే నివాసం ఉంటున్న వాళ్ళపైన దాడులు చేయడం మహాదారుణం.